దావీదు తనకు ఇష్టమైన చిన్న విషయములలో సహితము దేవునికి నమ్మకంగా అతడు పరిచర్య చేశాడు. అతడు అరణ్యంలో ఒంటరిగా గొర్రెలను కాచుకొంచున్నాడు. కాపరిగా అతడు నమ్మకంగా ఉన్నాడు. అతడు చిన్న విషయములలో నమ్మకంగా ఉన్నాడు గనుక యేసు మత్తయిలో చెప్పినట్టుగా నమ్మకంగా ఉండమన్నాడు. ఆయన చెప్పేది మీకు అర్థమవుతుందా? అంత్య దినాలలో నమ్మకమైన వారి ద్వారా కార్యం చేస్తాడు. కొద్ది విషయములలో నమ్మకంగా ఉంటివి గనుక నిన్ను అనేకులకు అధికారిగా చేస్తాను. నీ యజమాని సంతోషంలో పాలు పొందమని చెప్పాడు. యేసుకిది ప్రాముఖ్యం. సరే, క్రొత్త నిబంధనలో నమ్మకంగా ఉండుట యేసుకు ప్రాముఖ్యము. ఆ యొక్క అభిషేకంతోనే దావీదు అక్కడ నుండి బయలుదేరి అతడు గొల్యాతును చంపినట్లుగా చూస్తున్నాము. దేవుని కొరకు పోరాడాడు. అయితే ఇది యెహోవా యుద్ధమై ఉంది. దావీదు దేవుని స్తుతించాడు. దావీదు దేవునికి నమ్మకంగా ఉన్నాడు. అయితే నేను కనుగొన్నదేమిటనగా, రాజును కలుసుకునేంత వరకు కూడా ఎలుగుబంటి సింహం కోసం ఎక్కడా మాట్లాడలేదు. వాటిని నేను చంపాను, మీరు భయపడొద్దు, దేవుడు నాకు తోడై ఉన్నాడు. దేవుడు ఆయన యొక్క సన్నిధి ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉంటుంది, మీరు నా కోసం భయపడొద్దు. ఆమేన్. అక్కడ తప్ప దావీదు అతిశయించుట నేను చూడలేదు. నేను ప్రవక్త చేత అభిషేకించబడ్డాను కనుక వాటిని చంపాను అలా అనలేదు. బహుశా అతడిలా చెప్పి ఉండవచ్చు, నేను అభిషేకించబడ్డాను, నీకంటే గొప్పవాణ్ణి. కానీ అలా అనలేదు. అతనికి అటువంటి మనస్తత్వం లేదు. ఏది అతని యొక్క స్వభావమును మార్చి ఉండలేదు. ప్రవక్త అభిషేకించిన దావీదు దీనుడుగానే ఉన్నాడు. ప్రవక్త చేత అభిషేకించబడ్డాడు. ఎంత గొప్ప మాట అది. సేవకుడుగానే అతడున్నాడు. మరలా తిరిగి అతడు తన యొక్క తండ్రి గొర్రెలను కాచుకుంటూ ఉన్నాడు. దానికి కోప్పడలేదు. అతడు చాలా చేసి ఉండవచ్చు. అందుకే దేవుడు ప్రేమించాడు. అర్థమవుతుందా? ప్రవచనాత్మకంగా ఉన్నాడు. సరే, తర్వాతి పట్టణం గిబియా. గిబియాలో దావీదు అభిషేకించబడినప్పుడు అతడు 18 నుంచి 22 వయసు గలవాడు. మొదటి సమూయేలు 18లో చూస్తాము. దేవుణ్ణి సంతోషపరచడమే దావీదు యొక్క ప్రధాన లక్ష్యంగా భావించాడు. దావీదు క్షణికమైన కీర్తి కోసం ఆశించలేదు. ఇది సింహమును ఎలుగుబంటిని చంపిన తర్వాత. ఇప్పుడు దావీదు జాతీయంగా పదోన్నతిని పొందుకొని ఉన్నాడు. మొదటి సమూయేలు 18 2వ వచనం. ఆ దినమున అతని తండ్రి ఇంటికి తిరిగి అతన్ని వెళ్ళనీయక సౌలు అతనిని చేర్చుకొనెను. దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను. మరియు యోనాతాను తన దుప్పటిని, తన కత్తిని, తన విల్లును, నడికట్టును తీసి దావీదునకిచ్చెను. దావీదు సౌలు తనను పంపిన చోటుకెల్లా పోయి సుబుద్ధి కలిగి పనిచేసుకొని వచ్చెను గనుక సౌలు యోధుల మీద అతన్ని నియమించెను. ప్రభుత్వంలో అతన్ని ఒక ప్రధాన పాత్రగా ఉంచి ఉన్నాడు. అటు తరువాత సైన్యంలో అతనికి పదోన్నతిని చూస్తున్నాము. ఇశ్రాయేలులో ప్రతి ఒక్కరూ అతన్ని కీర్తించిరి. ఈ సంఘటన తరువాత సౌలునకు దావీదు మీద అసూయ కలుగుట చూస్తున్నాము. అయినప్పటికీ దావీదు ఇంకను సేవకునిగా నమ్మకంగా పనిచేశాడు. దావీదు ఫిర్యాదులు చేయుట చూడలేదు. దావీదు పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూనే ఉన్నాడు. సరే, మొదటి సమూయేలు 18:7లో చూస్తున్నాం. సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు శత్రువులను హతము చేసిరనిరి. ఆ మాటలు సౌలునకు ఇంపుగా నుండనందున అతడు బహు కోపము తెచ్చుకుని, వారు దావీదునకు 10,000 కొలది అనియు నాకు వేల కొలది అనియు స్తుతులు పాడిరే, రాజ్యం తప్ప మరి ఏమి అతడు తీసుకొనగలడు అనుకొనెను. తన భవిష్యత్తు కొరకు వెళ్తున్నాడు. ఏ యొక్క తప్పిదం ఇక్కడ జరుగుతున్నది? ఈ యొక్క సంఘటనలు మన స్వభావమును తెలియజేయడానికి ఉపయోగపడతాయి మరియు మన హృదయ యథార్థతను చూపిస్తాయి. దేవుని వాక్యం వారిని శోధించుచూ వచ్చెను. సరే, వాక్యం విడుదలైన తరువాత అది నిన్ను పరిశోధిస్తూ ఉంది. ఇది నిజము. దాన్ని మీరు ఎలా ఎదుర్కొనబోతున్నారు? సరే, ఈ యొక్క కాలంలో కొంతమంది బిజీ అయిపోయి మరియు వారి నూతన అవకాశములతో వారు క్రీస్తు యేసు యొక్క సహవాసమును తగ్గిస్తారు. ఇది ఎలా అంటే, ప్రతిసారి కూడా మనకు ఏదో పని ఉన్నట్టుగా హడావిడిగా మనం ఉంటాము. అయితే మనము ఎల్లప్పుడూ కూడా దేవుని వాక్యముతో ఏకమై ఆ యొక్క వాక్యమును మన జీవితంలో ఆపాదించుకుంటూ సాగాలి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. కొన్నిసార్లు మనసు తొలుగుతుంటుంది, వాక్యం పరిశోధిస్తుంది, దేవుని వాక్యం మనలను పరీక్షిస్తుంది. మనము ఎప్పుడైతే మన బలహీనతలను దేవుని యందు ఒప్పుకుంటామో ఆయన శక్తితో బలపరుస్తాడు. మనము మన లక్ష్యాలను చేరుకోవాలని దేవుడు ఉద్దేశిస్తున్నాడు కనుక అందుకే ఆయన మనలను గురి యొద్దకు చేరుస్తాడు. మీరు ఆయన సర్వ సంపూర్ణతలో నడవాలని ఆయన కోరుచున్నాడు. కనుక ఇది విధానమైంది. సామెతలు 27:21వ వచనము, మూస చేత వెండిని, కొలిమి చేత బంగారును తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధింపవచ్చును. ఓ ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. ఇప్పుడు ప్రజలు మీ తలాంతును చూస్తారు. ఇంతకు ముందు దేవుడు మిమ్మల్ని దాచాడు, కానీ ప్రజలు ఇప్పుడు చూస్తారు. మీరు వీటిని ఎలా చేస్తున్నారో అని ప్రజలు ఆశ్చర్యపోతారు. ఎలా చేయగలరు? ఇవి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ముందుకు వెళ్దాం. మనము మైక్రోఫోన్ తీసుకుని మన యొక్క తలాంతు ఏమిటో అని ప్రజలకు చెప్తే, ఎంత ఆత్మశక్తిని పొందుకున్నామో చెప్తే, అప్పుడు ప్రజలు ఆశ్చర్యపోతారు. ఎందుకనగా మన దేవుడు తన మహిమను వేరొకరితో పంచుకునేవాడు కాదని బైబిల్ చెప్తుంది. అవును, ఆయన పంచుకోడు. మన కొరకు ఆయన లేఖనములు మార్చుకోడు. కనుక మనము మన తలాంతులతో ఈ విధంగా ఎదుగుతున్నప్పుడు మనకు దీనత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ యొక్క దీనత్వము అనేది మనం దేవుని యొక్క అధికారం క్రింద ఉన్నప్పుడు పొందుకుంటాం. దాని తర్వాత వచ్చే ప్రాంతము, వచ్చే స్థలము అదుల్లాము. అదుల్లాము అనగా హెబ్రీ భాషలో ప్రజల తీర్పని అర్థం. మొదట అతడు రొట్టెల గృహంలో ఉన్నాడు, అందును బట్టి దేవునికి మహిమ కదా. తరువాత అతడు శిఖరం పైకి వెళ్ళి ఉన్నాడు. పర్వతంపై ఉంటే పైనుండి మనం ప్రతిదీ చూడవచ్చును. ఇప్పుడు అతడు తన పరీక్షలో గెలిచాడు. అనేక మంది విరోధులు అతని వెనుక పడుతున్నప్పటికీ ఒకరు చంపబోతున్నారు. సౌలు అసూయతో చంపాలనుకుంటున్నాడు. అసూయ మరణమును తెస్తుంది. ఒకరి మీద ద్వేషము అనేది దుష్టాత్మ అయి ఉన్నది. అది దురాత్మలను తీసుకువస్తుంది. కనుక అసూయ అనేది చాలా చెడ్డది. దేవుని పిల్లలమైన మనము అసూయను చంపివేయాలి. ఈ యొక్క తిరస్కరణను మరియు ద్వేషమును ఎదుర్కొంటాము. అతిగా తిరస్కరణ ప్రజలు ఇష్టపడరు. సరే, దేవుడు ఉద్దేశంతో మనలను కలుగజేసి ఉన్నాడు. మనకు లక్ష్యం ఉన్నది. అతడు ద్వేషమును అధిగమించాడు. దావీదు దానిలో కూడా విజయమును పొందుకున్నాడు. ఒకరు మనల్ని చంపుతున్నా మనం ప్రేమిస్తే, ఇతడు వారిని దేవుని ప్రేమతో క్షమించాడు. అతనిలో గర్వము ఎంత మాత్రమునూ లేదు. అతను సౌలు యొక్క వస్త్రమును కత్తిరించి బాధపడ్డాడు. అతడు వెనుకకు వెళ్ళి దేవుడు అభిషేకించిన వాణ్ణి ముట్టినందుకు నొచ్చుకొని క్షమించమని దేవుణ్ణి అడిగి ఉన్నాడు. అతడు అనేక శోధనలు ఎదుర్కొన్నాడు. మీకు తెలుసా, మనమందరము గుర్తింపు పొందిన వాళ్ళమే. మనందరికీ అభిషేకం ఉంది, తలాంతులున్నాయి. అయితే తగ్గించుకోవాలి, దీనుడుగా ఉండాలి. ఎప్పుడైతే మన తలాంతులను ఉపయోగిస్తున్నామో మనమింకను దీనులుగా ఉండాలి. మన యొక్క తలాంతులను ఉపయోగించకపోతే, మీరు దేవునిలో ఉంటే దేవుని ధననిధి మీలో ఉందని తెలుసుకోండి. దేవుణ్ణి సంతోషపరచడమే దావీదు లక్ష్యంగా పెట్టుకున్నాడు. అవును.
అతడు అరణ్యంలో వివిధ పరీక్షల ద్వారా దానిని సాధించుకున్నాడు. సౌలు యొక్క సైనికులు అనేక సంవత్సరాలు దావీదును చంపచూశారు. దానిని మనము మొదటి సమూయేలు 24లో చూడగలం. మరియు 26 రెండవ వచనం చూస్తూ ఉన్నాం. తరువాత దావీదు అదుల్లాము గుహ యొద్దకు వెళ్ళెను. మొదటి సమూయేలు 22:1. ఇతడు రాజు యొద్ద నుండి పారిపోతున్నాడు. అతని ప్రాణము తీయుటకై 3000 మంది సైనికులు అతన్ని వెంబడిస్తున్నారు. అయినా దేవునికి ఫిర్యాదు చేయలేదు. అది మంచిగా లేదా? మనం మన పితరులను చూస్తే కొంతమంది ఆసక్తికరంగా ఉంటారు. క్రొత్త నిబంధనలో కూడా కొంతమంది కోపగించుకోలేదు. పౌలు శీలలను మనం చూస్తూ ఉన్నాం. అదే విధంగా ఆయన శిష్యులందరినీ చూస్తున్నాం. వారు కోప్పడలేదు, ఎందుకంటే వారు యేసును ఎరిగిన వారు. వ్యక్తిగతంగా వారికి ఆయన తెలుసు. వారి ద్వారా ఆయన అనేక సూచక క్రియలు మరియు స్వస్థతలు జరిగించుచు ఉన్నాడని తమ తలాంతులను గూర్చి వారికి స్పష్టంగా వారికి తెలుసును. అరణ్యంలో శోధించబడుట నీ అర్హతను చూపిస్తుంది. అరణ్యపు అనుభవములు మన జీవితంలో మనం కలుగుట ద్వారా అర్హతను పొందుకుంటాం. అరణ్యంలో అనేకమైన క్రూర మృగాలు ఉంటాయి. ఆయన రాజు. దావీదు సౌలు విరోధులైనప్పటికీ కానీ ఇతడు అభిషేకించబడినవాడే. అయితే దావీదు యొక్క స్నేహితులందరూ అతని వైపు తిరిగారు. సరే, దేవునికే దావీదు జీవితంలో ప్రథమ స్థానాన్ని ఇచ్చి ఉన్నాడు. ఏమి జరిగినా అతడు దేవునికి యథార్థంగా ఉన్నాడు. దేవుని మీద కోప్పడలేదు. బత్షెబ కుమారుడు మరణించినప్పుడు కూడా అతడు కోపపడలేదు. వావ్! దావీదులో ఉన్న ప్రత్యేకత ఏమిటి? పిచ్చివాడవలేదు. ఏమైనప్పటికీ నేను దేవుణ్ణి ఆరాధిస్తాను. అలాగే ప్రతి చోట కూడా అతడు చేశాడు. నిత్యత్వం మీద దృష్టించాడు. ఇది ఆసక్తికరమైనది. దేవునిని అమితంగా ప్రేమించే ఏదో అతనిలో ఉంది. అతని శత్రువులు అతని యొక్క భార్యలను తీసుకొని పోయినప్పుడు దావీదు ఏఫోదు ధరించుకొని దేవుని సన్నిధిలో అతడు దేవుని ఆరాధించాడు. అతడు ఆరాధించువాడు. దావీదు మంచి యోధుడు, మంచి ఆరాధికుడై ఉన్నాడు. ఆయన యుద్ధశాలి మరియు ఆరాధించువాడు. ఆ విషయంలో మనము అతిశయించాలి. వీరుడువా ఆరాధించాలి. మీరు ఆరాధిస్తే యోధుడుగా ఉంటారు. మీరు యుద్ధ రంగమును ఆరాధనను ఒకదానికి ఒకటి వేరు చేయలేరు. చెడ్డవాడైన సౌలు నాయకత్వం కింద దావీదును యోధునిగా చేశాడు. ఆ విధముగా దావీదును దేవుడు యోధునిగా తయారు చేశాడు. సరే, ఈ విధానాన్ని మనం చూడగలుగుతున్నాం. అతడు దాన్ని తెలుసుకోవాలి.
ఆలోచించండి. కనుక దావీదు ఆ దేశమును గూర్చి తెలుసుకోవలసిన అవసరత ఉంది. అక్కడి నుండి సింహాసనమును చేరుకోవాలంటే ప్రజలను తెలుసుకోవాలి. అతను అరణ్యంలో జీవించి అర్థం చేసుకోవాలి. ఆ యొక్క ప్రాంతమును గూర్చి అతడు తెలుసుకోవాల్సి ఉంది. ఈ ప్రజలు ఎలా ఉన్నారు, వారిని ఏ విధంగా పరిపాలించాలి, దేశంలో ఏ శత్రువు ఉన్నాడు ఇప్పుడు, వాటిని జ్ఞానముగా మనం పరిశోధించాలి. అందుచేతనే దేవుడు దావీదును తర్ఫీదు చేస్తున్నాడు. దావీదు వీటిని తెలుసుకోవలసి ఉన్నది. అందుకే దేవుడు ఆ దేశంలో ఉంచి ఉన్నాడు. సరేనా? ఆ విధముగా అతడు అరణ్యంలో జీవించాడు. అరణ్య జీవితం అతనికి నేర్పించింది. మనం ఎలా నేర్చుకుంటాం? మనం పని చేయాలి. మన పని ఈ లోకంలో ఉంది. మనం ప్రజల మధ్య పనిచేయాలి. ఈ సాధన ప్రక్రియ విధానంలో దావీదు ఇతడు దేవునిచే అభిషేకించి గొప్ప రాజుగా ఉన్నాడు. అయితే ఒకటి గుర్తించుకోండి, దేవుడు అతని పరీక్షించెను. కనుక దావీదును దేవుడు తర్ఫీదు చేస్తున్నాడు. సరేనా? ప్రతికూల పరిస్థితుల మధ్య, తిరస్కరణ, వ్యతిరేకతల మధ్య ఇతన్ని దేవుడు పరీక్షిస్తున్నాడు. కొంతమందికి ఈ అనుభవం కావాలి, మరి కొంతమందికి మీకు అవసరం లేదు. అద్భుతం కదా! కొన్నిసార్లు నాయకులను మనమెన్నడూ అనుభవించని పరిస్థితుల గుండా దేవుడు మనల్ని తీసుకువెళ్తాడు. ఎందుకో నాకు తెలియదు, కానీ మీరు వాటి గుండా వెళ్ళాలి. ఆయన సిద్ధపరిచాడు. కొన్నిసార్లు సౌలు క్రింద మిమ్మలను ఉంచుతాడు. మీకు ఇష్టం లేకపోయినా వారి క్రిందుంటారు. ఎందుకనగా లోతైన కార్యం ఆయన మీలో చేస్తున్నాడు. ఆయన పరీక్షిస్తున్నప్పుడు ఏదో జరుగుతుంది. మీరు దాన్ని చూచి అర్థం చేసుకోలేరు. నమ్మండి. అర్థమైందా? ఆయన్ని నమ్మండి. సమయం మించిపోయినా నేను దేవుని యందు విశ్వసిస్తాను. దేవునికి స్తోత్రం. ఈ అంత్యకాల దినములలో ఈ యొక్క సంఘటనలు మీ యొక్క నాయకత్వమును రూఢిపరిచి ప్రజలు వెంబడించేలా చేస్తాయి. వారు వచ్చి త్వరగా అభివృద్ధి చెందుతారు. దేవునికి స్తోత్రం. మన యొక్క ప్రయాణంలో ప్రభువు మనతో కూడా ఉండాలి. వీటన్నిటిలో దావీదు జ్ఞానంగా నడుచుకున్నాడని బైబిల్ చెప్తుంది. దావీదు జీవితంలో ఆయన చిత్తమును ఎవరు ఆపలేకపోయారు. యేసుకు మనం విధేయత చూపకుండా ఏదీ ఆటంకపరచలేదు. కొన్నిసార్లు మన జీవితంలో నిరాశ, నిస్పృహల ద్వారా మనం ప్రయాణం చేస్తూ ఉంటాము. అవును కదా? ఇవి మన హృదయంలో ఎప్పుడైతే ఆలోచనలు ప్రారంభమవుతాయో అప్పుడు దాని ద్వారా మనము నిరుత్సాహాన్ని ఎదుర్కొంటాము. ఆయన నీతిలో స్థిరంగా నిలువబడుట ద్వారా ఆదరించబడతాము. అది నిజం కదా? ఆలస్యమైనప్పుడు నీతిగా ఉంటున్నామా లేక మనం దేవుణ్ణి దూషిస్తున్నామా? శ్రమలు ఉన్నాయి గనుక దేవుడు మనలను పెట్టిన చోటే ఉంటున్నామా లేక కదిలించబడుతున్నామా? అది నిజం కదా? మీకు సహకరిస్తున్నాను, అయినా ఇది నిజమే. కనుక గాఢాంధకారపు పరిస్థితి నుంచి ఆయన బయటకు తీసుకువస్తాడు. ఇది ఆయన ప్రేమ. మీకు తెలుసా ఆయన ప్రేమ మిమ్మల్ని పరీక్షిస్తుందని? దేవుడు మన ద్వారా గొప్ప కార్యములు చేయాలని ఆయన గొప్ప సంకల్పమును ఉద్దేశమును కలిగి ఉన్నాడు. అందుకే ఆయన ప్రేమ చేత మనలను నడిపించుచున్నాడు. కనుక మన వేదన మనము ఊహిస్తున్న గుర్తింపును పొందుకోవడం లేదు. సరే, మనము ఊహిస్తూ ఉన్నటువంటి మూల్యమును మనం కొన్నిసార్లు పొందుకోలేము. గుర్తించుకోండి, మీరు ఒక ప్రక్రియ విధానంలో ఉన్నారు. మనము ఆశిస్తున్న గుర్తింపు లేదు అనేటువంటి బాధ మనల్ని నిజంగా కృంగదీస్తుంది కదా? ఊహించని మూల్యానికి జత చేయబడి ఉంటుంది. నేను చెప్తున్నాను, గర్వము అనేది మీ పిలుపుకు శత్రువై ఉన్నది. మీ పిలుపేదైనా, మీరు దేనిలో తలాంతు కలిగి ఉన్నా గర్వము మిమ్ములను నాశనం చేస్తుంది. ఏమైనా గర్వము శత్రువై ఉంది. దేవుడు మిమ్ములను పిలిచినప్పుడు గర్వం మీ వెనకే వస్తుంది. సరేనా? యిర్మీయా 17:9 చెప్తుంది, హృదయము అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారం చేయును. నేను చూడలేని వాటిని శుద్ధీకరించుము. సరే, అతడు పాపంలో పడిన తరువాత కీర్తన 51 రాసి ఉన్నాడు. బత్షెబా పాపం తరువాత ఈ కీర్తన రాశాడు. దాని తరువాత స్థిరమైన హృదయం నాకు దయచేయమని ప్రార్థించాడు. దేవుడు అతన్ని క్షమించాడు. మనం ఎప్పుడైతే పశ్చాత్తాపడి మారు మనసు పొందుకుంటామో ఆయన క్రీస్తు మన యొక్క ప్రతి అపరాధము నుండి ఆయన మనలను శుద్ధీకరించును. గర్వము మనలను నాశనం చేస్తుంది. సరే, 10% మన యొక్క జీవితం మనకు జరిగిన దాన్ని బట్టి ఉంటుంది. 90% మనం ఎలా స్పందిస్తామో దానిపై ఆధారపడి ఉంటుంది. నిజం కదా? పరిచర్యలో 90% దేవుని సేవకులు దేవునికి సేవ చేస్తున్నట్లు భావించి ప్రజలకు పరిచర్య చేస్తారు కదా. మిగతా 10% ప్రజలు వేరొక విధంగా వాడుతూ ఉంటారు. అన్ని రకాల ప్రజలు, అన్ని భావాలు కలిగిన ప్రజలు, అన్ని విషయాలు. ఆమేన్. పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాం. గుర్తించుకోండి, మీకు పరిశుద్ధాత్మ ఉన్నది. అందుచేత 10% మనం పొందుకున్న దాన్ని బట్టి ఉంటుంది, 90% మన ప్రతిస్పందన బట్టి ఉంటుంది. అయితే మన జీవితంలో గర్వం చేత మన యొక్క కంటికి కనిపిస్తూ ఉన్నటువంటి లక్ష్యముంచుట ద్వారా మనము క్రిందకు జారిపోతున్నాం. Praise the Lord, ఆమేన్. కొన్నిసార్లు మనం అగ్నిగుండం గుండా వెళ్తామన్న విషయం తెలియదు. మనకు తెలియకుండానే ప్రయాణిస్తాం. తర్వాత మనం గుర్తిస్తాం. ఇది నిజం కదా. మన యొక్క జీవితాలలో ఆయన యొక్క చేతిని మన మీద ఎప్పుడూ కూడా ఉంచుతాడు. అది ఎంత మాత్రము ఆగదు. కేవలం మనం పరిచర్య చేస్తున్నాం కాబట్టి. ఓ యేసు, ఈ స్థితిలో సహాయం చేయండి. సరే, దీన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. క్రైస్తవులుగా మనం ఎల్లప్పుడూ కూడా దీర్ఘశాంతము కలిగి ఉండాలి. మన ప్రవచనాత్మకమైన గమ్యస్థానం చేరుకొనుటకు ఇది ప్రాముఖ్యము. మీకు ఓర్పు కావాలి. కనుక దేవుడు ప్రారంభించిన దాన్ని ఆయన ముగిస్తాడు. ఆయన వాగ్దానం నెరవేర్చువాడై ఉన్నాడు. మనము నూతన స్థాయి అధికారమును పొందుకునేటప్పుడు అనేకమైన అపవాది దాడులు చోటు చేసుకుంటాయి. కానీ మనం పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాము. మనం అపవాది యొక్క దాడులను ఎదుర్కొనుటకు మనకు పరిశుద్ధాత్మ యొక్క ఆయుధములు కలిగి ఉన్నామని తెలుసుకోండి. సింహం వలె ధైర్యంగా ఉండెదము. వేరే స్థాయికి వెళ్ళాడు. అలాగే 30 నుంచి 37 కాలంలో దావీదు వేరే స్థాయికి వెళ్ళి ఉన్నాడు. ఆ విషయాలు రెండవ సమూయేలులో చూస్తున్నాము. అనేక దీర్ఘకాల సంవత్సరాలు దావీదు దేని కొరకైతే సహనంతో వేచి ఉన్నాడో దానికి నమ్మకంగా ఉన్నాడు. హెబ్రోనులో అతడు సమాధానంగా ఉండుట మనం చూస్తున్నాము. హెబ్రోనులో ఒక గోత్రానికి మాత్రమే దావీదు రాజుగా ఉన్నాడు. దానిలో అతడు నమ్మకమైన అధికారిగా ఉన్నాడు. చిన్నవాటిలో నమ్మకంగా ఉన్నాడు. 13 సంవత్సరాల క్రితమే దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. దావీదు ప్రయాణాన్ని మనం చూస్తున్నాం. దావీదు పరీక్షించబడ్డాడు. దావీదు దేవుని కొరకు బ్రతకడానికి సంకల్పించుకున్నాడు. అయితే దావీదును మనుషులందరి ఎదుట హెచ్చించి ఉన్నాడు. అతడింకా ఉన్నతమైన దర్శనాలను పొందుకున్నాడు. అర్థమైందా? అతడు దేవుని సన్నిధి నుంచి ఎన్నడూ దూరం అవలేదు. దాని తర్వాత మనము దేవుడు దావీదును 12 గోత్రాల మీద రాజుగా అభిషేకించాడు. అయితే దావీదు తన తండ్రి గొర్రెలను కాయుచున్నప్పుడు మరియు సౌలు యొక్క ఆయుధములు మోయువానిగా ఉన్నప్పుడు, అరణ్యంలో రాజుగా ఉన్నప్పుడు దావీదు ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ప్రేమించి దేవునికి విధేయతగా ఉన్నాడు.
ఎల్లప్పుడూ యేసుకు లోబడాలి. దేవుణ్ణి ప్రేమిస్తున్నాను. సరే, ఈ యొక్క శోధనలు, శ్రమలు వీటన్నిటి ద్వారా పరిస్థితులు మారుతూ ఉన్నప్పటికీ కూడా దావీదు తన దేవుని అందలి విశ్వాస్యతను, నమ్మకత్వమును దావీదు విడువలేదు. మీరు సంతోషించి భద్రంగా ఉండగలరు. మీకు అర్థమవుతుందా? అటువంటి వారిలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇంతకు ముందు నేను ఒక స్త్రీని గూర్చి కథనం చెప్పాను చాలా కాలం క్రితం. ఎప్పుడో ఈమెను గూర్చి విన్నాను. ఈమె చాలా ధారాళంగా ఇచ్చే తల్లి అయి ఉన్నది. ఈమె వేరే ప్రాంతానికి చెందిన స్త్రీ. మరణం నుండి ఆమె లేపింది. ఒక్కరు తప్ప ఎక్కువ మందికి ఆమె ఎవరో తెలీదు. ఆమె పేరు ఎవరికీ తెలియదు. అయితే చనిపోయిన వారిని బ్రతికించే పరిచర్య చేసింది. అయినప్పటికీ దేవుడు ఆమె ద్వారా గొప్ప కార్యములు చేయుటకు వాడుకున్నాడు. ఆమె ఎన్నడూ కూడా ఏ నాయకుణ్ణి ఆమె గాయపరచలేదు. అయితే దేవుని పట్ల ఆమెకున్న వ్యక్తిగత ప్రేమ దేవుడు ఆమెను వాడుకునేటట్లు చేసింది. మీరెవరో మనుషులకు తెలియకపోవచ్చు, కానీ నీవెవరో దేవునికి తెలుసును. కనుక మనం పోటీతత్వం నుండి బయటకు రావాలి. ప్రతి స్వార్థం నుంచి, అసూయ నుండి మనం బయటకు రావాలి. ఎందుకనగా దేవుడు మన పైరూపాన్ని లక్ష్య పెట్టువాడు కాదు. మనుషులైతే పైరూపాన్ని లక్ష్యం చేస్తారు, కానీ దేవుడు మన అంతరంగములను పరిశోధించువాడు. బైబిల్ చెప్తుంది, మన హృదయము అన్నింటికంటే మోసకరమైనదని మరియు ఘోరమైన వ్యాధి కలదని. అందుచేత దేవుడు గాయపడిన హృదయమును బాగుచేసి హృదయ వేదన తీసి స్వస్థపరచువాడై ఉన్నాడు. ఇది నిజం. మనము దావీదు వలె మరియు ఆయన యొక్క శిష్యుల వలె ఆయన తెలుసునని స్థిరంగా ఉండాలి. అవును, నాకు తెలుసు, ఆయన నాతో ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. మనము నిత్యమైన వాటి యందు మనస్సుంచాలి. 2 కొరింథీలు 4:16 నుండి 18 వచనాలు. మనము అదృశ్యమైన వాటిని చూడవలసి ఉంది. ఇవి వాడబారిపోయేవి. అయితే ఒక విషయము, మీరు మీ యొక్క తలాంతుల చేత మీరు దేవునిలో అభివృద్ధి పొంది వాడబడాలని కోరుకున్నట్లయితే, నేను కనుగొనేదేమిటంటే మనము మనుష్యులను ఎంత మాత్రము లక్ష్యము చేయక దేవునికి విధేయులై దేవుని సంతోషపరచుటే ప్రాథమికంగా మీ యొక్క జీవితంలో ఉండాలి. ఆ విధంగా ముందుకు సాగిపోవాలి. ఎందుకనగా మనం అనేకులకు మాదిరిగా ఉండాలి.
ఇది నిజం. అలా అయితే ఒకరి తర్వాత ఒకరు మనలను వెంబడిస్తారు. అయితే ఈ లోకంలోని ప్రజలు వారికి అనుకూలమైన విధంగా చేయుటకు ఇష్టపడతారు. అయితే మీరు మన దేవుని యొక్క చిత్తంలో ఉన్నారు. సరే, దేవుని సన్నిధిలో ఉద్దేశం ఉన్నది. అయితే ఆ ఉద్దేశమును సాగించుటకు నీవు ప్రయత్నం చేయాలి. చెప్పేది మీకు అర్థమవుతుందా? దేవుడు కడితే అది కూలిపోదు. కానీ మనము దేవుని చిత్తమునకు వెలుపల నిర్మించినట్లయితే అది కష్టము. అలా చేసినప్పుడు ప్రజలు దేవుని యొక్క సన్నిధికి వచ్చుట మీ కన్నులతో చూస్తారు. అప్పుడు ప్రజల జీవితాల్లో కార్యాలు జరుగుట మీరు చూస్తారు. అయితే ప్రజలు అపవాది వేసే ఉచ్చులలో కూరుకుపోయి వాటి నుండి బయటపడలేరు. మీకు దేవుని యొక్క సన్నిధి అవసరమై ఉన్నది. మనలో ఉన్న వారిని గ్రహించుటకు మనకు దేవుని సన్నిధి అవసరం. మన యొక్క జీవితమును దేవుడు ఎలా కట్టాలని ఉద్దేశించి ఉన్నాడో అలానే చేస్తాడు. దావీదు కూడా సింహాసనమునకు వెళ్ళక ముందు కొన్ని పరీక్షలు ఎదుర్కొన్నాడు. సరే, కనుక మన జీవితంలో వచ్చే వాటిని ఎదుర్కొనుటకు మనం సంసిద్ధంగా ఉండాలి. మనం పోరాటానికి సిద్ధంగా ఉండాలి. సంగమా, అవును, ఇది నిజం. అయితే కొందరు అసూయపడొచ్చు, కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడొచ్చు. అయితే యేసును బట్టి దేవునికి మహిమ. ఏమైనా దీని గురించి ఆలోచించండి. దేవుడు మన పట్ల ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు. దేవుని సమయం ఉన్నది. అయితే మనం సిద్ధంగా లేము. మనం స్థిరంగా నిలిచి ఉంటే కార్యములు జరుగుతాయి. సరే, మంచిది. దేవుని యొక్క సన్నిధిలో అందరము లేచి ప్రార్థిద్దాము. నిలబడండి. దేవానికే మహిమ. మనము క్రీస్తులో భద్రంగా ఉండాలి. మన చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాము. ఒకవేళ దేవుడు ఈ వాక్యం ద్వారా నాతోనే ఆయన మాట్లాడాడని భావిస్తే ఇప్పుడే ఆయనకు అప్పగించుకొని ఆయనలో భద్రంగా ఉండండి. ఆయనలో క్షేమంగా ఉందుముగాక.